హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి పీతలు వంకాయ కలిపి పులుసు పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమండి పీతలు వంకాయ పులుసు అంటే? మాకైతే చాలా చాలా ఇష్టం. సో ఇంకెందుకు ఆలస్యం చేయడం, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీతల పులుసుకి ముందుగా వెడల్పాటి బాండీ అయితే పెట్టుకుందాము. ఇలా వెడల్పాటి బాండీ పెట్టుకుని కూరకు సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేద్దాం.
ఈ నాన్ వెజ్ కర్రీస్ అనేసప్పటికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది కదా. సో ఇక్కడ నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నానండి. క్వాంటిటీకి వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్కి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే సన్నగా తురుముకున్న ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ అయితే టూ అయితే తీసుకున్నాను. మీకు ఇలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఆనియన్స్ని మిక్సీ పట్టేసుకోవచ్చండి, అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ మిక్సీ పట్టలేదు, ఇప్పుడు సన్నగా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్కి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టానండి, అదే అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కన్నా మనం అప్పటికప్పుడు మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కర్రీస్ అయితే ఇంకా టేస్ట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇప్పుడైతే మనం పీతల్ని కడిగి శుభ్రం చేసుకునేది చూపిస్తాం.
ఇదిగోండి, ఇక్కడ అయితే నేను పీతలను అయితే కట్ చేయించేసి శుభ్రంగా కడిగి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను ఇంకోండి కడిగి పెట్టేసి ఉంచాను. ఇవేంటి సముద్రం పీతలండి, గుడ్డు పీతలు అంటారు కదా అవి. నాకైతే పీతల గురించి పెద్ద తెలీదు. సో ఇదిగోండి పీతలు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి కదా. ఇక్కడ మనం వంకాయలు యాడ్ చేసుకోవాలండి. పీతల పులుసుకి వంకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా సన్నగా చీరికలా కట్ చేసుకుంటేనే బాగుంటాయి వంకాయలు. చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకోకూడదండి. ఇలా వంకాయలు వేసుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పీతలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఒకసారి వేసుకున్నాం కదా, ఇలా కలుపుకుందాము. కూరకు సరిపడగా పసుపు కారం కూడా యాడ్ చేసేసుకుందాం. పసుపు, two spoons red chilli powder, కారం,
పులుసు కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. నేను టూ అండ్ హాఫ్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు కూరకు సరిపడగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్ దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందాం. వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు గుజ్జు తీసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే చింతపండు తీసుకున్నా. ఒక నిమ్మ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇది మనకి అది ఉడికేలోపు ఇది నానబెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనమైతే పీతలు ఉడకడానికి వాటర్ అయితే వేసాం కదా, వాటర్ దగ్గరగా వచ్చిందో లేదో అయితే ఇప్పుడైతే చూసేద్దాం. ఇదిగోండి, ఇక్కడ వాటర్ అయితే దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చింతపండు గుజ్జు అయితే వేసేసుకుందాం. చింతపండు కూడా నానిపోయింది కదా, ఇప్పుడు దీన్ని గుజ్జు తీసుకొని పులుసులో యాడ్ చేసేసుకుందాం. చింతపండు గుజ్జు గుజ్జు అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. నేను ఇందులో చెక్క, ఇలాచి, లవంగ, గసగసాలు అండ్ అలాగే ధనియాలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేశానండి. అది ఒక స్పూన్కి అయితే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వేసి కొంచెం కొంచెం వేసాను. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. మనకిప్పుడు మనం వేసిన పులుసు కొంచెం దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే పీతల పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం, మనం వేసిన పులుసు పీతలకు పట్టేంత వరకు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి చింతపండు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుందాం కదా. చింతపండు వేసిన తర్వాత గుజ్జు వేసిన తర్వాత ఇలా మనకి పులుసు అనేది దగ్గరగా రావాలి. సో చూసారు కదా, ఇలా దగ్గరగా వస్తే మనకి పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. మనకి వేసిన పులుసు చిక్కగా అయితే వచ్చింది.
ఇంకా మనకి పీతల కూర అయితే ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకుని గార్నిష్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి పీతల పులుసు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ ప్రాసెస్లో చేస్తే పీతల పులుసు చాలా అంటే చాలా బాగా వచ్చింది పీతల పులుసు. నా నేను ఇంకా పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే దగ్గు జలుబు ఇట్టే మాయమైపోతాయి.